సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ ప్రతిపత్తి ఆర్ద్ర నక్షత్రం బుధవారం డిసెంబరు 27వ తారీఖు యథావిధిగా 3 గంటలకు సుప్రభాతంతో ఆరంభమవుతుంది. 3 గంటల నుంచి 3:30 వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం, ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు. అయిన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ ఆరంభమవుతుంది. అమ్మవారి సేవ బేడా ప్రదక్షిణ పూర్వకంగా అండాళమ్మవారి సన్నిధిలోకి వేయించేసిన తర్వాత అండాళమ్మవారి సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసురవిన్నపం అయిన తర్వాత అమ్మవారు లోపలికి వేయించేసిన తర్వాత ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారింపుతోనే అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో ఆరాధనం, నివేదనం, మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి. ఇక్కడే వైలారింపుతోటే ఆర్ద్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఉంటుంది. అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం అయి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటల నుంచి సహస్రనామార్చనం, 8:30 గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాపత్తు ప్రయుక్తంగా సాయంత్రం 5 గంటలకి తిరువిధి మహోత్సవం ఉంటుంది. ఈ తిరువిధి మహోత్సవంలో ఈనాడు వామనాలంకారంతో స్వామివారు సేవ సాగిస్తారు. అయిన తర్వాత ఆస్థాన మండపంలో ప్రవేశం చేసిన తర్వాత కుంభహారతి అయిన తర్వాత శ్రీశటాల సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థానంలోకి వేయించేస్తారు. వేయించేపు చేసిన తర్వాత రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగిన తర్వాత 7 గంటలకి దర్శనం నిలుపుదల చేయించి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన బలిహరణాంతం అయిన తర్వాత సెంగోలం విన్నపం, వేద ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాదుల యొక్క పారాయణం జరుగుతుంది, విన్నపాలు జరుగుతాయి. అదైన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం జరుగుతుంది. అయిన తర్వాత స్వామివారు భోగమండపంలోకి వేయించేసిన తర్వాత, ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.